శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లును ఊడబెరుకును. జ్ఞానవంతురాలు, మూఢురాలు, ఇక్కడ ఇద్దరిని మనం చూడగలం. జ్ఞానవంతుడు, మూఢుడు అని కూడా బైబిల్లో రాయబడి ఉంది. మన ఆత్మీయ గృహాన్ని క్రీస్తు అనే బండపైన మనం కట్టుకొని క్రీస్తుకు తగ్గట్టుగా, అనగా లోకములో క్రీస్తును చూపించేటట్టుగా మనం నివసించాలి. నిజమే, జ్ఞానము అవసరమై ఉన్నది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఈ లోకంలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అన్న క్రీస్తులో మనం ఉంటూ క్రీస్తుకు మహిమ తేవాలి. సంఘంలో నివసిస్తున్నాం, సమాజంలో ఉన్నాం. ఆత్మీయులుగా, దేవుని నమ్మిన బిడ్డగా, దేవుని నమ్మిన కుమారునిగా, దేవుని నమ్మినటువంటి క్రైస్తవ విశ్వాసగా, కుటుంబంగా మన గృహాన్ని చక్కగా మనం నిర్మించుకోవాలి. అందులో క్రీస్తు ఉండాలి, నీవు ఉండాలి, నేను ఉండాలి, నీ కుటుంబం, నా కుటుంబం, సంఘం క్రీస్తులో ఉంటూ దేవునికి మహిమ తెచ్చే వారిగా మనం నివసించాలి. ఈ వాక్యంలో మనం గమనిస్తే ఇల్లు సుందరంగా ఉన్నప్పుడు అందరూ మెచ్చుకుంటారు, అప్రిషియేట్ చేస్తారు, అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తారు. గృహోపకరణములు ఇంట్లో ఉన్నప్పుడు ఆనందం కలిగిస్తాయి. గృహప్రవేశం చేసినప్పుడు బంధువులు, స్నేహితులు, సేవకులు అనేకులు వచ్చి చూసి సంతోషిస్తారు. అలానే ఈ హృదయం అనే ఇంటిని మనము పరిశుద్ధంగా కాపాడుకుంటూ ఈ హృదయం అనే ఇంటిలో క్రీస్తుకు ప్రాధాన్యత ఇస్తూ, క్రీస్తే మనకు అధిపతి, అధికారి, ఆయన మన గృహంలో ఉండాలి. అనగా నూతనంగా నిర్మించబడిన ఇంటిని చూసి జనములు సంతోషించినట్లుగా మన ఆత్మీయ గృహము, మన హృదయం అనే గృహంలో క్రీస్తును ఇతరులు చూడగలగాలి. అనగా మనం ఆ విధంగా నివసించాలి. మన ప్రవర్తన, మన మాటలు, మన క్రియలు, వీటన్నిటిని బట్టి దేవునికి మహిమ తీసుకొచ్చే వారిగా మనం ఉండాలి. తద్వారా నీ నా కుటుంబం దీవించబడుతుంది. స్త్రీ తన ఇల్లును కట్టుకుంటుంది. ఆ స్త్రీయే తన ఇల్లును పెరికేసుకుంటుంది అని చూస్తాం. అనగా కుటుంబం చక్కబడాలన్న స్త్రీయే, కుటుంబం వినాశనం కావాలన్న స్త్రీయే. ఈ స్త్రీ అనగా ఆమెను క్రీస్తుకు సమర్పిస్తే ఆమె ఇంట్లో, ఆమె అని కాదు మనం పురుషుడు కూడా, వీరిద్దరూ కలిసి క్రీస్తుకు చోటిస్తే నీ ఇల్లు సంతోషంగా మారగలదు, స్తుతుల గృహంగా మారగలదు, ఆనంద గృహంగా మారగలదు, ఆదర్శవంతమైన గృహంగా మారగలదు. కాబట్టి ప్రియ దేవుని సంగమా, మన ఇంటికి క్రీస్తును ఆహ్వానిద్దాం, మన హృదయంలో క్రీస్తుకు చోటిద్దాం. ఆయనను గణపరిచే కుటుంబంగా నీవు నేను ఉంచు లోకంలో వర్ధిల్లాలి. ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. మహోన్నతుల స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని విన్న వారందరూ మీరు దీవించి మాయం పొందమని, మా ఇంటిని మీ పైన కట్టుకొని మా గృహంలో మీరు నివసించి మీ దీవెన మేము పొందుకుని సమాజంలో సంఘంలో వర్ధిల్లి నీ సాక్షులుగా మేమందరం నివసించే ధన్యత కృపాభాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడే ఉండుగాక. ఆమేన్.